హాయ్ అండి, ఈరోజు నేను చేపల కూర చేశాను. ఎలా చేశానో చూడండి, ఏమేం వేసి చేశానో, నా స్టైల్లో నేను ఎలా చేశానో చూడండి.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా, కనులకే తన రూపాన్నందించావే గుట్టుగా. ఓ ఇది సరిపోదా?
సరే సరే త్వరపడకో, తదుపరి కథ ఎటుకో, ఎటు మరి తన నడకో, చివరికి ఎవరెనకో.
సమయమా భలే సాయం చేసావమ్మా ఒట్టుగా ఒట్టుగా, కనులకే తన రూపాన్నందించావే గుట్టుగా. ఓ తను ఎవరే నడిచే తారా, తళుకుల ధారా, తను చూస్తుంటే రాదే నిద్దురా, పలికే ఏరా కులుకే ఔరా, అలలై పొంగే అందం అది తన పేరా. ఆకాశాన్నే తాగేసిందే తన కన్నుల్లో నీలం, చూపుల్లోనే ఏదో ఇంద్రజాలం. బంగారు వానల్లో నిండా ముంచే కాలం, చూస్తామనుకోలేదే నాలాంటోళ్ళం. భూగోళాన్నే తిప్పేసే ఆ బుంగమూతి వైనం, చూపిస్తుందే తనలో ఇంకో కోణం. చంగావి చంపల్లో చంగుమంటూ మౌనం, చూస్తూ చూస్తూ తీస్తూ ఉందే ప్రాణం. తను చేరిన ప్రతి చోటిలా చాలా చిత్రంగున్నదే, తనతో ఇలా ప్రతి జ్ఞాపకం ఛాయాచిత్రమైనదే.
సరే సరే త్వరపడకో, తదుపరి కథ ఎటుకో, ఎటు మరి తన నడకో, చివరికి ఎవరెనకో.
చూసారు కదండి, నేనైతే ఎలా చేశానో. లాస్ట్లో గార్నిషింగ్ కోసం కొంచెం కొత్తిమీర వేసానండి, అంతే. అంటే ఇవి విచ్చుకుపోతాయని నేనైతే దీన్ని ఎక్కువ శాతం గరిటె పెట్టి అయితే కలపలేదండి, అంతే. ఇంకా కలిపేసి నేనైతే మూత పెట్టుకున్నానండి. మూత పెట్టేసి 5 to 10 minutes ఉడికించుకున్నా. అయిపోయింది. పైకి ఆయిల్ తేలింది కదా, కూర అయితే అయిపోయిందండి. నేను టేస్ట్ చేసే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగుంది. లైక్ చేయండి ప్లీజ్.